Hi friends, అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు నా birthday అనమాట. జనవరి ఎయిటీన్ రోజు నా birthday. birthday రోజు ఈ శారీని అయితే కట్టుకున్నాను. అంటే ఇది తీసుకొచ్చి కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ శారీ. ఇక నాకే కుట్టించుకోవడానికి టైం లేదని కాదులే, కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలేదు అనమాట. నాకు శారీస్ పెద్దగా ఏమి కట్టను, ఎప్పుడో ఒకసారి అకేషన్ అప్పుడు ఇంకా అంతే. ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి ఇంక అంతే. ఎక్కువ ఎప్పుడు డ్రెస్లో వేసుకుంటా. అందులోటే ఇంకా నాకు ఎందుకో అలా ఇష్టం ఉండదు అనమాట. అందుకోసం చెప్పేసి ఇంకా అంత ఇంట్రెస్ట్ పెట్టలే. మొన్న మా అమ్మకి ఇస్తే మా అమ్మ మా ఊర్లోనే ఒక పిన్నాం కుట్టించింది జాకెట్. ఇక్కడ నేనైతే ఇలా రెడీ అయిపోయా, పఫ్ పెట్టుకున్నా. నా సిల్కీ హెయిర్ నాది, అసలు పఫ్ అసలు ఆగదు. కానీ ఆ రోజు ఎలాగైనా చేసి వేసుకున్నాను అనమాట జడ. కర్రీ వచ్చేసి మటన్ కర్రీ అను రైస్ చేసా. మేము ఖమ్మం వెళ్దాము మండి కోసం అని అనుకున్నాం, మండి బిర్యానీ కోసం. మా వారు పాపం చిన్న కిరాయి వచ్చింది, అంటే ఓన్లీ గుడికి వెళ్ళి రావడమే అనమాట. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి వాళ్ళు తిరుమలగిరి గుడికి ఎక్కిచ్చారంట పైకి. రా అన్న రా అన్న అని తెలిసిన తమ్ముడు ఎప్పుడు తీసుకెళ్తాడు. తీసుకుపోయిందంటే అలా కాళ్ళు వస్తున్నాయి రాజు, నాకు ఇంకో ఓపిక కూడా లేదంటే అంత అవసరం కూడా లేదు పో, మళ్ళీ అక్కడికి ఎక్కడికి మళ్ళీ తిరిగితే ఇంక మళ్ళీ వీక్ అయిపోతామని చెప్పేసి ఇక ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. ఏం లేదు, అలా అట్లా బయటికి వెళ్ళి వచ్చాను సరదాగా. కానీ ఇంకా వీడియో తీద్దాను అనుకున్నా కానీ నేను ఇంకా తీయలేదు వీడియో. ఎందుకనంటే ఇక అంతే, మా పాప ఉంది కదా అందుకోసం చెప్పి వీడియో ఏం తీయలేదు. శారీ అయితే ఇలా కట్టుకున్నా. నేను ఎప్పుడో ఒకసారి శారీ కట్టుకున్నా భలే పర్ఫెక్ట్గా కుదిరిద్ది నాకైతే. బ్లౌజ్ వచ్చేసి కూడా మంచిగా కుట్టింది అనమాట. కానీ హ్యాండ్సే కొంచెం కిందికన్నా పెట్టలేదు, పెడితే పైకన్నా పెట్టలేదు. ఇక క్లాస్ సరిపోలేదు ఏమో కానీ అలా కుట్టేసింది మా పిన్నామైతే. సో ఫ్రెండ్స్ ఇది ఇదనమాట. ఇలా అయితే రెడీ అయిపోయాను. నా birthday కి విష్ చేయండి అందరూ. జనవరి ఎయిటీన్ నైన్టీన్ నైంటీ ఎయిట్లో పుట్టా నేను. అందరికీ అంటే నేను కొంచెం వెయిట్ ఎక్కువ కాబట్టి అనుకోవచ్చు ఏజ్ ఎక్కువ ఉంటుంది అని, కాకపోతే నైన్టీన్ నైంటీ ఎయిట్ అనమాట నాది వచ్చేసి. డేట్ ఆఫ్ బర్త్ కూడా అంతే ఉంటుంది.
ఇక మార్నింగ్ అయితే ఇంకా అలా గడిచిపోయింది అనమాట. ఇంకా పార్టీ అయితే మార్నింగ్ ఏమి ఇవ్వలేదు అసలుకి. పార్టీస్ అంటే కూడా నాకు పెద్దగా ఏమి ఇష్టం ఉండదు.
కానీ మా ఆయన నాకు కేక్ తీసుకొచ్చి సర్ప్రైజ్ చేసిండు అనమాట. కేకే సర్ప్రైజ్ అనుకోవచ్చు, కాకపోతే నేను అసలు నా birthday కి ఎప్పుడు కేకులు కానీ కటింగ్లు ఇవి ఏం చేయను. వెళ్ళొస్తే సరదాగా అటు ఇటు వెళ్ళొస్తాం కానీ ఇవేం ఇష్టం ఉండదు నాకు పెద్దగా. కా అంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళలేదు కదా అందుకోసం చెప్పేసి ఇంకా కేకు, స్వీటు, థమ్స్అప్ అంటే ఎప్పుడు ఉంటాయి కానీ కేక్ మాత్రం నాకు ఇష్టం ఉండదు ఎందుకో, అంతేం లైక్ చేయను. చూసారు కదా, మా ఆయన ప్రేమతో రాజీ I love you అని రాయించిండు అనమాట, లవ్ you అని.
అక్కడ ఏం రాయించానో చూడంటుండు మా ఆయన. సో ఇక్కడైతే ఇంకా కేక్ కటింగ్ కోసం ముందు అయితే స్వీట్స్ తినిపించుకుంటున్నాం. మోతీచూర్ లడ్డు నాకు పెద్దగా ఏం ఇష్టం ఉండదు, కానీ మా ఆయనకే ఇష్టం అనమాట బాగా మోతీచూరు. నాకు బాగా కలాకండు అలాంటివి అనమాట. మన ఫేవరెట్లు మొత్తం కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే తింటా ప్రతి స్వీటు, ఏదో ఇంకా అలా అలా.
స్వీట్ తిని
థమ్స్అప్ తాగుతారు చెప్పండి. మా ఆయన అయితే థమ్స్అప్ తాగి బాగాలేదు అంటుండు, నువ్వు ఇప్పుడు స్వీట్ తిని థమ్స్అప్ తాగితే అంతే ఎవరైనా అంటే నవ్వుతుండు అనమాట.
థమ్స్అప్ తాగుతారా ఎవరు?
సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అనమాట. నాకు తెలిసి నేను కేక్ కటింగ్ చేయడం చాలా తక్కువ, ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి. ఇంకా మేమైతే ఫోన్ అయితే పెట్టేసా కెమెరా ఇంకా స్టాండ్కి. మా పుట్టి తల్లి ఏమో కేక్ ఓపెన్ చేయగానే చూడండి ఎలా తీస్తుందో. మా హ్యాపీ గాడికి మాత్రం ఆరాటం ఆగట్లేదు, కేక్ అంటే పడి చస్తాడు. ఎంత అంటే ఎంతే తింటాడు, అది ఇస్తే కూడా మొత్తం కూర్చొని తింటాడు, అంత ఇష్టం అనమాట కేకు. కాకపోతే బాగుందండి కేకు. ఎలా అంటే బ్రెడ్ ఎక్కువ ఉంది, క్రీమ్ అనేది తక్కువగా ఉందన్నమాట. ఎలా ఇలా అంటే అలాంటివి కూడా ఉంటాయి, తెలిసిన వాళ్ళు కదా, అట్లనే కావాలంటే ఇలాంటి ఇక్కడ ఉందన్నయ్య తీసుకొని ఇచ్చిండంట. హైట్ కూడా ఎక్కువ ఉంది చూడండి, హాఫ్ కేజీ కేక్ వచ్చేసి ఎంత వన్ ట్వంటీనో వన్ సిక్స్టీనో తీసుకున్నారంట. పర్లేదు, చాక్లెట్ కేకు చాలా బాగుందన్నమాట. ఇంకా కేక్ అయితే ఇక కటింగ్ ఏ క్యాండిల్ వద్దాం అనుకున్నా, నాకు అసలు కేక్ కట్ చేయడం ఇష్టం లేదంటే ఇంకా క్యాండిల్స్ అంటున్నావు అని అంటే నవ్వుతున్నాడు. ఇంకేం అవసరం లేదులే, జస్ట్ కట్ చేస్తా అంతే అని కట్ చేసి అలా పెట్టా అనమాట. ఇంకా ఇక మా పిల్లలతో మా పుట్టి తల్లి ఏమంటారు ఆ కత్తి డమ్మేది, అది చూసి రియలేమో అనుకుని దాంతో అంటే దాంతోనే కోసేది, కాకపోతే ఆమె కొంచెం ఆవేశపడుతుంది అనమాట.
కేక్ కట్ చేయడానికి ఇస్తారు చూడండి
అందుకోసం చెప్పి దాంతో కట్ చేయించా, కానీ దాన్ని సరిగ్గా కట్ చేయడం రావట్లేదని నేనే కట్ చేసి ఫస్ట్ మా పుట్టి తల్లికి పెడదాను అనుకున్నా, కానీ అది వద్దంటుంది.
దాంతో.
ఆమె ఫ్లవర్ ఉంటుంది కదా, ఫ్లవర్ని ఇలా ఫింగర్తో తీసుకొని నాకుతుంది అనమాట.
ఇంకా మా ఆయనకి.
మా వారికి తినిపించగానే ఆ birthday రోజు ఎన్నిసార్లు I love you చెప్పాడు నాకైతే. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు అలాంటివి ఏం చూడకూడదులేండి. సో ఇక్కడైతే మా హ్యాపీగా సైలెంట్గా కూర్చున్నాడు, కానీ అయిపోయిన తర్వాత చూడాలి అసలుకి ఎలా అంటే కుమ్మి పెట్టిన కేక్ సగం తిన్నాడు నిజంగా. ఇంకా నేను కూడా నా birthday కదా ఫ్రీడమ్ ఇచ్చేసా వాడికి. అస్సలు స్వీట్ ఎక్కువ తక్కువ పెట్టిన హ్యాపీకి, ఎందుకంటే వాడికి జలుబు దగ్గు వస్తుంది వస్తే అస్సలు పోదు. చలికాలం అయితే మహా ఎక్కువ, డస్ట్ ఎలర్జీ కూడా ఉంది వాడికి. డస్ట్ కొంచెం ముక్కులో పోయినా సరే ఇంకా కారిపోతూనే ఉంటుంది అనమాట ముక్కు వచ్చేసి. ఇంకా అలా ఇంకా మా పొట్టి తల్లికి మేమందరం తినిపించేసుకున్నాం. యాక్చువల్గా నా birthday కాబట్టి అందరిని పిలిచి గ్రాండ్గా చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. పిల్లలు అయితే ఓకే, పిల్లలకైతే ఎట్లయినా చేస్తే బాగుండు అని అనిపిస్తుంది, కానీ నాకు అసలు పిల్లలే కూడా అనవసరం అనిపించదు. అదే ఖర్చుతో ఏదైనా సేవింగ్ చేసుకోవచ్చు కదా అన్న ఆలోచన ఉంటుంది. కాకపోతే అన్నిట్లలో అలా ఉండకుండా వాళ్ళ ఎంజాయ్మెంట్ని కాదనకుండా చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో వచ్చేసి. ఈరోజు నా birthday అంటే ఇలా జరిగిపోయింది. అంటే మంచి వీడియో తీసుకుందాం, ఎంత గ్రాండ్గా అంటే గ్రాండ్గా అంటే వీడియోనే తీసుకుందాం అనుకున్నా నేను. మొత్తం ఈరోజు రెడీ అవ్వడం కానీ అంతా చూపిద్దాను అనుకున్నా కానీ అవేం కుదరలేదు. నేను ఏది అనుకోను, అనుకుంటే అసలు జరగదు నాకు. కొన్ని కొన్ని మరీ ఇలాంటివి అయితే మరీ పర్టికులర్గా నాకు సంబంధించి ఇలా అనమాట, ఇలా జరిగిపోయింది. సో ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్ బాయ్.